Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు చర్మాన్ని పాలలా మెరిసేలా చేసి చర్మం పైన ముడతల్ని తొలగించే మంచి సోప్ అనేది చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మరి దానికి కావాల్సింది మనకు 100 grams transparent soap base. మీరు any soap base, glycerin soap base ఏదైనా తీసుకోవచ్చు. దీన్ని మనం డబల్ బాయిల్డ్ ప్రాసెస్లో మనం మెల్ట్ చేసుకోవాలి. ముందుగా ఇలా ఒక ప్యాన్లో వాటర్ పోసి దాంట్లో మనం సోప్ బేస్ వేసిన బౌల్ని పెట్టుకొని మనం డబల్ బాయిల్డ్ ప్రాసెస్లో దీన్ని మెల్ట్ చేయాలి ఫ్రెండ్స్. మరి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే బియ్యం పిండి ఫ్రెండ్స్. బియ్యం పిండితో మనం సోప్ చూపిస్తున్నాను నేను ఇప్పుడు. దీనికి కావాల్సింది ఏంటంటే బియ్యం పిండి ఫ్రెండ్స్. ఒక 3 స్పూన్స్ వరకు బియ్యం పిండి తీసుకున్నాను నేను. దీంట్లో మనకు తగినన్ని పాలు కూడా ఏంటంటే మనకు పచ్చి పాలు ఫ్రెండ్స్ ఇవి, అంటే కాగబెట్టక ముందు తీసిన పాలను మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇది వేసి మనకు కొంచెం లూజ్గా ఉండేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలా మనకు కొంచెం థిక్గానే ఉండాలి పేస్ట్ అనేది, ఎక్కువ వాటర్ పోసి డైల్యూట్ చేయకుండా ఇలా పాలతో కంప్లీట్గా మిక్స్ చేసుకున్నాము. దీంట్లో 2 ఈ విటమిన్ క్యాప్సిల్స్ అనేది యాడ్ చేస్తున్నాను. మనకు స్కిన్ వైట్నింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది, తొందరగా ముడతలు రానివ్వకుండా మాయిశ్చరైజర్ని బాగా అందిస్తుంది ఫ్రెండ్స్. ఇలా 2 ఈ విటమిన్ క్యాప్సిల్స్ ఆయిల్ అనేది యాడ్ చేశాను. మరి ఇప్పుడు మనకు మెల్ట్ ఎంతవరకు అయింది సోప్ అనేది చూద్దాం ఫ్రెండ్స్. సో ఆల్మోస్ట్ మెల్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తయారు చేసుకున్న బియ్యం పిండి పాల మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకుందాము. ఒక్కసారిగా కలిసే వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మనం దించేసుకుంటే రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఎక్కడ ఉండలు కట్టకుండా నీట్గా కలిపేసుకోండి, చాలా స్మూత్గా ఉండేటట్టు. ఇప్పుడు దీన్ని చల్లారన ముందే ఇప్పుడు దీన్ని వెంటనే మనం సోప్ మౌల్డ్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. కొద్దిగా ఆయిల్ని మనకు సోప్ మౌల్డ్లోకి రాసుకోవాలి. మనం ముందుగానే రాసి పెట్టుకుంటే ఈజీగా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను నేను.
సోప్ అయితే మీకు చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇది అయిపోయిన తర్వాత ఒక 2 అవర్స్ పక్కన పెట్టి అయిపోయిన తర్వాత నేను చూపిస్తాను, చూద్దాం ఫ్రెండ్స్. మరి సోప్స్ రెడీ అయిపోయాయి ఆఫ్టర్ 2 అవర్స్. ఒకసారి చూసేద్దాము. మనకు బియ్యం పిండి అలాగే మిల్క్, రా మిల్క్తో చేసిన సోప్. 3 సోప్స్ అయితే అయ్యాయి ఫ్రెండ్స్. అంటే మనం 100 గ్రామ్స్ తీసుకున్నాం కదా, 100 గ్రామ్స్కి 3 సోప్స్ అయితే రెడీ అయ్యాయి. మరి ఇది ఎలా ఫోమింగ్ వస్తుంది ఏంటి అనేది చూపిస్తాను. బట్ స్కిన్ అయితే చాలా వైట్గా అవుతుందండి మనకు. మీరు ఒక్కసారి కనుక వాష్ చేసుకుంటే ఒక 2 మినిట్స్ వరకు నార్మల్గా మసాజ్ చేస్తూ చేయండి, చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, స్కిన్ అయితే చాలా వైట్గా అవుతుంది. మనం బియ్యం పిండి వేసాం కాబట్టి స్క్రబ్ టైప్లో కూడా పనిచేస్తుంది ఫ్రెండ్స్. మనకు లైట్గా ముడతలు ఏవైతే ఉంటాయో అదంతా వెళ్ళిపోతుంది, చాలా నీట్గా అవుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, హోమ్ మేడ్ బియ్యం పిండి అలాగే మిల్క్ సోప్. ఇదండి ఫ్రెండ్స్ మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.